హాయ్ అండి, నమస్తే, welcome back to our channel లక్ష్మీదేవి వ్లాగ్స్. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మరి ఈరోజు వీడియో ఏంటంటేనండి, ఇల్లు షిఫ్ట్ అయితే సామాన్లతో పాటు మన మినీ గార్డెన్లో ఉన్నటువంటి బుల్లు బుల్లు చిట్టు చిట్టు మొక్కలన్నీ ఉన్నాయి కదండి. ఆ మొక్కల్ని మంచిగా మరి మళ్ళీ అరేంజ్ చేసుకోవాలి కదా. ఈసారి ఏ వెరైటీగా కుదురుతుందో ఏంటో మరి, ఏదో నా ప్రయత్నంగా నేను చేశానండో. ఏ వస్తువు బయట నుంచి కొనకుండా ఇంట్లో ఉన్నవి ఎలా సర్దుకుంటూ చక్కగా అన్నీ అరేంజ్ చేశానండి. మరి ఎలా అరేంజ్ చేశానని తెలియాలంటే చివరి ఆఖరి వరకు వీడియోని స్కిప్ చేయకుండా, స్కిప్ అనే బటన్ నొక్కకుండా చక్కగా చూసేయండి. మరి ఎక్కడికి వెళ్ళిపోకుండానే. ఎంతండి, మహా అయితే ఒక పది నిమిషాలు కూర్చుని చూసేయండి చక్కగా సరదాగానే. ఏదో వంట చేసే బ్రేక్లోనో లేకపోతేనే కాసేపు అలా టీ తాగే బ్రేక్లోనో మన వీడియో చూసారనుకోండి, మనసుకు ఉల్లాసంగా ఉంటుంది, నా వీడియో చూసినందుకు నాకు ఆనందంగానూ ఉంటుందన్నమాట. మరైతేనండి ఇదిగోండి ఈ చెక్క మొక్కలన్నీ మధ్యలోనూ వీక్గా ఉన్నటువంటి ట్రైల్ మీద పెట్టేసానండి. వాటి మీద అండి చాలా తేలిగ్గా ఉండే పాట్స్ అన్నీ పెట్టుకోవాలన్నమాట. ఎందుకంటే కిందన పెట్టిన ట్రేలు అన్నీ కూడానండి చాలా వీక్గా ఉన్నాయండి. మరి ఆ వీక్గా ఉన్న ట్రేల్ని అబ్బాయి ఇప్పుడే వెళ్ళిపోతామని అని అనకుండా కొద్ది కాలం మన ఇంట్లోనే అతిథులుగా ఉంచుకోవాలనుకోండి, అలా తేలిగ్గా ఉన్న పాట్స్ అన్నీ పెట్టేసుకోవాలన్నమాట, చిన్న చిన్న మొక్కలన్నీ. అందుకని నేనైతే ఇక్కడ ఇలా గ్రీన్ మ్యాట్ అయితే వేసేసానండి. ఇంక ఇంటి ముందు కదండి, ఎదురుగానైతే చక్కగా అందంగా కనిపిస్తుందని చెప్పేసి ఇలా వేసాను అన్నమాట. వేసిన తర్వాత అండి ఏం చేద్దామా అని ఒక పది నిమిషాలు ఆలోచించిన తర్వాత అండి ఇక్కడ రెండు ఇటుకలు ఒక చిన్న రాయి మొక్క అయితే దొరికిందండి. ఆ రాయి మొక్కను పెట్టేసి అరేంజ్ చేసేద్దామని చెప్పేసి చూస్తున్నాను అన్నమాట. మరి చూడండి ఇటు అటుని పని లేని దానిలో ఎలా తిరుగుతున్నానో, కెమెరాని సెట్ చేయడానికండో ఆ బాటిలన్నీ కూడా, ఇంకేం కాదు. మరి ఈ మొక్క చూసారు ఎంత బాగా వచ్చిందో కొలియాసు. ఇది ఎంత అందంగా వస్తుందో అంత దారుణంగా మోసం చేసేస్తుందండి. ఒక్కరోజు వాటర్ వేయలేదనుకోండి మీరు, దాని సర్వీస్ నారాయణ నారాయణ అంటుందన్నమాట. మరి అలా ఉంటుంది ఆ మొక్క. ఇదిగోండి ఇదే ఆ రాయి మొక్క, దొరికిన రాయి మొక్క. దీన్ని అయితే నేను ఇలా ఇటుకలు రెండు ఇటుకలు పెట్టేసి కొద్దిగా హైట్గా ఉండడానికి అన్నమాట. ఏదో చిన్న గణపయ్య ఉన్నారు కదండి, ఆయన పెడదామని దాని మీద మొక్కది పెట్టి పెట్టేదాన్ని కదా మినీ గార్డెన్లో, అది పెడదామని చెప్పేసి అరేంజ్ చేస్తానండి. మరి చూసారా, ఇది ఏంటమ్మా ఇటుకలు కనిపిస్తాయి కదా అంటే కనిపించకుండా కవర్ చేద్దాంలేండి, మొక్కలు ఉన్నాయి కదా. మరి ముందుగానైతే నీ ఇక్కడ చిన్న కప్పులో వేసి పెట్టాను కదండి, దీనికండి హోల్ పెట్టకుండా అప్పుడు కంగారులో వేసేసాను కానండి. చక్కగా నేను చిన్న బెజ్జం అయితే పెట్టాలండి, వాటర్ ఉండిపోతుంది అనమాట. తర్వాత తిరిగి దొరికిన తర్వాత చేద్దాంలేండి ఆ పని ఏదో. ఇంతకే అందులోని ఒకటో రెండో మొక్కలు ఉన్నాయంతే, మంచి మొక్కలు వేయాలండి. ఆ మొక్కలు కూడా సరిగ్గా లేవు, అది కూడా సరిగ్గా వేద్దాం తర్వాత. ఇదిగోండి రాత్రి అయితే బోరును వర్షం కొట్టిందండి. ఆ వర్షానికండి తులసి కొమ్మ ఒకటి ఇరిగిపోయిందండి. ఏం చేస్తాం, గాలికి ఇరిగిపోయింది అనుకోండి. నెక్స్ట్ ఈ కుండీల నిండానే చక్కగానే మట్టి అయితే పట్టేసింది అనమాట. ఇదేంటో నేను ఎప్పుడు మినీ గార్డెన్ని సెట్ చేద్దాం అనుకున్నా ఆ వర్షం వచ్చేస్తుంది, శుభ్రం మట్టి కొట్టేస్తాయి అన్నమాట కుండీలకి. ఏదో అండి అయినంత వరకు అప్పటికప్పుడు గుర్తున్నంత వరకు కొన్ని కుండీలు అయితే తుడిచాను, కొన్ని అయితే అసలు తుడవకుండా పెట్టేశానండి, ఇంకెప్పుడైనా పెడదాంలే అని. చూసారా ఇది ఏంటిది, ఆ ప్లాంట్ పేరు అస్తమానం మర్చిపోతూ ఉంటానండి. ఈ ఒకటి జేడ్ ప్లాంట్ ఒకటి, ఇది భలే వస్తుందండి. ఆకుకి ఏర్లు కూడా రావడానికి సిద్ధంగా ఉన్నట్టున్నాయి, మంచి కలకలలాడుతుంది జర్జెట్ ప్లాంట్. నెక్స్ట్ ఏమో సింగోనియం ఒకటి. ఇవైతేనే క్రాటన్స్ కదండి, చక్కగా బాగున్నాయి అన్నమాట. ఇదేమో లిప్స్టిక్ ప్లాంటు. నెక్స్ట్ ఏమో గణపతి దగ్గర కదా, ఈ చక్కగా మా మాయిశ్చరైజర్స్ అయితే పెట్టాను. పువ్వులు అయితే డైలీ వస్తూ ఉంటాయి కదా, చక్కగా బాగుంటుందని చెప్పేసి ఇవైతే ఇదిగోండి ఇలా అరేంజ్ చేశాను అన్నమాట. ఇంకో ఒకటి ఒకటి అరేంజ్ చేసుకుంటా పోతుంటానండి, ఏది ఎక్కడ పెట్టాలో అర్థం కాలేదండి అసలు. స్టార్టింగ్ ఒక పది నిమిషాలు మొక్కల వైపు చూసి అలా ఉండిపోయాను అనమాట. ఎక్కడ ఎలా పెట్టాలనేది అర్థం కాలేదు. అర్థం కాకపోతే ఇంకా మొక్కలన్నీ ఒకటొకటి నెమ్మదిగా ఒక చోటకి చేర్చుకుని తర్వాత అయితేనే తీరిగ్గా సర్దుకుందామని చెప్పేసి అనుకున్నాను అన్నమాట. ఇంకన్నీ ఒక చోటకి చేర్చుకుని ఇది ముందు టేబుల్ అరేంజ్ చేసేసుకుని చక్కగానే ఆ టేబుల్ అరేంజ్ చేసుకున్న తర్వాత మొక్కలు అయితేనే ఒక్కొక్కటిగానే సెట్ చేసేసుకుందామని చెప్పేసి అనుకుని ఆ ప్రయత్నం అయితే చేశానండి. మనం అలా చూస్తూ ఉంటే అవ్వదు, చేస్తుంటేనే తప్ప అని చెప్పేసి అనిపించింది అనమాట అప్పుడు నాకు. ఇంక ఇవైతేనండి ఒక చోట పెట్టినవి అక్కడ ఉంచకుండా అస్సలు అటు ఇటు ఇటు అటు తెగ తిప్పానండి. అదన్నమాట సంగతి, అలా ఉంటుంది మనతో పని. ఇంక ఇదేంటంటే మరి ఇప్పటి వరకునండి మీరు బిజీగా ఉండి మన ముందు వీడియోలు అన్నీ కూడా మిస్ అయిపోయారు అనుకుంటున్నానండి. ఒకసారి వెళ్ళొచ్చేయండి, వీడియోలు పిలుస్తున్నాయి, చూసొచ్చేయండి సరదాగానే కాసేపు. అయితే నీ వీడియోని అయితే లాస్ట్ వరకు చూసిన తర్వాత వెళ్ళండి, ఇప్పుడే వెళ్ళిపోకండి. లాస్ట్ వరకు ఎలా సర్దని ఏంటనేది చూసిన తర్వాత వెళ్ళండి. ఇంకా మంచి మంచి ప్లాంట్లు పెట్టుకోవాలండి ఓయ్. మందార మొక్కలు అవి వేయాలి. ఎదర ఖాళీ ప్లేస్ ఉంది కదా, అక్కడ కుండీలతో పెట్టుకున్నాం అనుకోండి, మంచి మంచి పూలు వచ్చాయి అనుకోండి, దేవుడికి అలంకరించుకుంటా ఉంటుంది కదా, మన గార్డెన్ కూడా చూడడానికి ముచ్చటగా ఉంటుందన్నమాట. మరి అయితే నీ టేబుల్ని అయితేనే, టేబుల్ అంటే టేబుల్ కాదులేండి, ట్రేల్ టేబుల్. ఆ టేబుల్ని అయితే నేను ఇలా అరేంజ్ చేశానన్నమాట చిన్నగా చక్కగానే. అరేంజ్ చేసిన తర్వాత అండి మరి ఇంకా ఉన్నాయి కదా, మనీ ప్లాంట్ ఉంది, ఆర్చ్లో పెట్టిన మనీ ప్లాంట్ ఉంది, మనం వేప కొమ్మతో చేసినటువంటి స్టాండ్ ఉంది కదా, అవన్నీ అరేంజ్ చేసుకోవాలి. అవి కూడా అరేంజ్ చేస్తేనండి ఇంక ఏదో ఒక మూలని. ప్రస్తుతానికైతే చిన్న చిన్న కుండీలన్నీ ఒక చోటకు చేర్చానండి, IndoorPlants లాంటివన్నీ కూడా. ఇంకా పెద్ద పెద్ద మొక్కలన్నీ ఉన్నాయండి, అవైతే ఈరోజు మన వల్ల కాదండి ఓయ్, రేపు పొద్దున్న పెడదాము. ఎందుకంటే ఇంకా బోల్డ్ పని ఉందండి, ఆ పని అంతా చేసుకోవాలి కదా. జస్ట్ మొక్కలు అక్కడ పాపం సూరుమంట ఉంటున్నాయని చెప్పేసి వాటిని బాగా అరేంజ్ చేసుకున్నాం అనుకోండి, సేఫ్టీగా ఉంటాయి కదా, అందుకని వీటిని ముందే అరేంజ్ చేస్తానన్నమాట. ఇదిగోండి ఈ ఆర్చ్లో ఉన్నదాన్ని ఎదురుగా బయట నుంచి చూస్తే ఎదురుగా కనిపించేలా పెట్టానన్నమాట.
ఇక్కడైతే ఇది పెట్టేసానండి. ఇదిగోండి ఈ స్టాండ్ అనమాట, హ్యాంగింగ్ స్టాండ్ ఉంది కదా మనకి, వేప కొమ్మతో చేశాను. ఇది ఎలా చేశాను అనేది కొత్తగా కనుక మీరు మన వీడియోస్ చూస్తున్నట్లయితే ముందు వీడియోలో ఉంది చూడండి ఒకసారి వెళ్ళి, అది ఎలా అరేంజ్ చేశాను అనేది మీకు అర్థమైపోతుంది. దానికి హ్యాంగ్ చేసినటువంటి పాట్స్కి సంబంధించిన వీడియోస్ కానీ అవన్నీ ఉన్నాయండి. ఈ మనీ ప్లాంట్ ఆర్చ్లా చేసిన వీడియోస్ కూడా ముందు వీడియోస్ ఉన్నాయి, ఒకసారి వెళ్ళి చూడండి. మీరు చూస్తే కనుక మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఏదో చిన్న ఐడియా వస్తుంది కదా, నాలాగా మొక్కలు కొద్ది కొద్దిగా పెంచుకోవాలి ప్లేస్ లేకపోయినా సరే అని అనుకున్న వాళ్ళకి ఒక మంచి ఐడియా వస్తుందండి. ఎలా అంటే పాట్స్లో వేసుకోవాలి, ఎలా పెట్టుకోవాలని చెప్పేసి చిన్న చిన్న ఐడియాస్ వస్తాయని ఆశ అన్నమాట. అంతకుమించి ఏం కాదండోయ్. ఇంకా ఇలా పెట్టేసాను కదా, దీనికి హ్యాంగింగ్ చేసేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా పెట్టాల్సి వస్తుందండి, ఎక్కడ పడిపోతాయేమో అని భయం. అది పెట్టిన స్టాండ్ స్ట్రాంగ్గానే ఉంది కానీ మనం పెడుతున్నప్పుడే ఏమాత్రం చేజారి కింద పడిపోయింది అనుకోండి మొక్క పాడైపోతుంది కదండి. అందుకని చాలా నెమ్మదిగా జాగ్రత్తగా పెడుతున్నాను అన్నమాట ఇక్కడైతేని ఈ హ్యాంగింగ్ పాట్స్. ఇంకా మంచిగా హ్యాంగింగ్ పాట్స్ తీసుకుంటేనండి హుక్స్ ఉన్నాయండి ఎదుర, దానికి పెట్టడానికి పనిచేస్తాయి అన్నమాట. రింగ్స్ ఉన్నాయన్నమాట, హుక్స్ అంటున్నాను కదా, రింగ్స్ అండి. ఆ రింగ్స్కి మనం చక్కగానే పాట్స్ హ్యాంగ్ చేసుకుంటాకి ఇలా టర్టిల్ వైన్ కానీ ట్యాంగిల్ హట్ కానీ అవన్నీ కూడా పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. ఈసారి అది చేద్దామన్నమాట, హ్యాంగింగ్ పాట్స్ అవి తీసుకుని, లేదంటే మన ఇంట్లో ఉన్న ఏదో డబ్బాలు ఉంటాయి కదా వాటిని హ్యాంగింగ్ పాట్స్లో తయారు చేసుకోవడమే. ప్రస్తుతానికి జీరో బడ్జెట్లో చేసుకోవాలనుకోండి అలా చేసేసుకోవడమేనమాట. ఇదిగోండి ఇది అయితే ఇలా అరేంజ్ చేశానన్నమాట. ఇది ఇలా అరేంజ్ చేసిన తర్వాత ఇంకా మనీ ప్లాంట్ ఉండిపోయిందండి, ఇంటి ఎదురుగా పెట్టాలి. దీనికి స్టాండ్ దొరికేంత వరకు ఇదే స్టాండ్ ఇక్కడే ఉంచుదామండి అందాకని. ప్రస్తుతానికి ఇది కూడా ఎదురుగంటానే కదండి, గుమ్మం పక్కన పెడదామని అనుకున్నాను కానీ ఇప్పుడైతే సెట్ అవ్వలేదు, అందాక ఇక్కడ పెట్టేశాను అన్నమాట. ఇలా పెట్టిన తర్వాత వీడియో అనేది లాస్ట్ వరకు చూడండి, అసలు ఎలా ఉందనేది చక్కగా భలే కుదిరిందన్నమాట, సూపర్ ఉందన్నమాట. ఇంకా మన దగ్గర బుద్ధుని బొమ్మలు ఉన్నాయి కదండి, ఇవైతే నేను హ్యాంగింగ్ పాట్స్లో పెడదామని ఇదిగోండి ఇక్కడైతే ఇన్ని పెట్టానా చక్కగానే. ఒకటేమో గణపయ్య దగ్గర పెట్టేశాను, ఇంకా మూడు ఉన్నాయి కదా ఒక్కొక్కటి ఇలా పెడుతున్నాను అన్నమాట. చక్కగానే ఒక్కొక్కటి చాలా బాగున్నాయండి, క్యూట్గానే చిన్న చిన్ని బొమ్మలు. బొమ్మలు అయితే భలే నచ్చేసాయండి నాకు, అనుకోకుండా కొన్నాను కానీ మనకి బాగా సెట్ అయినాయి అన్నమాట. మన ఈ హ్యాంగింగ్ పాట్స్కి సూపర్ సెట్ అయినాయి. చూసారా ఎంత బాగున్నాయో, ఎంత క్యూట్గా ఉన్నాయో. ఇదిగోండి మరి ఇలా అయితే అరేంజ్ చేశాను అన్నమాట ఈ చిన్ని గార్డెన్ని చక్కగానే. ఒక చోట ఎక్కువగా ఒక చోట తక్కువగా ఉన్నాయని అనుకోకండి, ఏమో ఎప్పుడు ఏ మొక్క ప్లేస్ మారుతుందో మనం చెప్పలేమన్నమాట. ప్రస్తుతానికి పనిలో ఉన్నాం కదా, అందాక అలా సర్దాలని ఆ మాత్రంగా అలా ఏదో సర్దానన్నమాట. ఇంకా పని అంతా అయిపోయిన తర్వాత ఎక్కడ ఎలా అందంగా పెడితే బాగుంటుందో అనేది తర్వాత ఇంత మళ్ళీ సర్దుతానులేండి. ఎప్పటికప్పుడే చిన్న చిన్న వీడియోలు పెద్ద పెద్ద వీడియోలు వస్తూ ఉంటాయి, ఒకసారి అలా వెళ్ళి చూసొచ్చేస్తూ ఉండండి మన ఛానల్లోకి. ఉంటానండి మరి, ఇంతవరకు వీడియోని చూసినందుకండి మీ ఓపికకి చాలా ధన్యవాదాలండి. ఓయ్ మరి కొత్త వాళ్ళు అనుకోండి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ బటన్ మాత్రం కంపల్సరీ కొట్టండి. మీకు ఏమనిపించింది వీడియో గురించి అనేది కామెంట్ మాత్రం చేయండి. ఉంటానండి, బాయ్.